ప్రకాష్ రాజ్ గారు వరుసగా ట్వీట్లు చేస్తున్నారు, వరుసగా ఎక్స్లో ఆయన పోస్టులు పెడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు సనాతన బోర్డు ఏర్పాటు చేయాలి జాతీయ స్థాయిలో అనేటువంటి ఒక ఒక కామెంట్ ఆయన చేసిన తర్వాత, ఒక ట్వీట్ ఆయన చేసిన తర్వాత ఆయన వరుసగా పవన్ కళ్యాణ్ టార్ పవన్ కళ్యాణ్ గారి టార్గెట్గా వరుసగా అనేక రకాల ట్వీట్లు వెటకారంగా, వ్యంగ్యంగా జస్ట్ ఆస్కింగ్ అని చెప్పి ఆయన అడుగుతున్నటువంటి పరిస్థితి. రీసెంట్గా కూడా కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువ కదా, ఇక చాలు, ప్రజల కోసం చేయాల్సిన పనులు చూడండి అని చెప్పి కొన్ని ఒక ట్వీట్ చేశాడు. అసలు ఆయన ఏ నామాలు పెట్టుకుంటే నీకెందుకండి ప్రకాష్ రాజ్ గారు? పవన్ కళ్యాణ్ గారు ఏ నామాలు పెట్టుకుంటే మీకెందుకు? ఏ డ్రెస్ వేసుకుంటే మీకెందుకు? ఆయన ఏ పూజలు చేసుకుంటే మీకెందుకు? ఆయన ఏ దీక్ష చేసుకుంటే మీకెందుకు? మీకు అభ్యంతరం ఏంటి అసలు? మీకు అను పవన్ కళ్యాణ్ గారి దీక్షలకి, లేదా మీకు అను పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి ఆ మంత్రి పదవికి, ఆయన చేసే కార్యక్రమాలకి మీకేంటి సంబంధం? ఆయన ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం, మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, మీరెందుకు మాట్లాడుతున్నట్టు? ఆయన హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నాడు. ఆయన హిందూ కాబట్టి హిందూ ధర్మ పరిరక్షణ కోసం కొన్ని చర్యలు చేపట్టాలని మాట్లాడుతున్నారు. అలా అని చెప్పి మిగతా మతాలను ఆయన దూషించలేదు కదా. ఆయన ఆయన క్రైస్తవ మతాన్ని దూషించలా, ఇస్లాం మతాన్ని దూషించలా. హిందూ పరిరక్షణ కోసం ఒక బోర్డు ఏర్పాటు చేయాలి, సనాతన బోర్డు ఒకదాన్ని ఏర్పాటు చేస్తే అది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులకు బాగుంటుంది అనేటువంటిది. ఈ దేశంలో ఎనభై కోట్లు ఎనభై ఐదు కోట్ల మంది హిందువులు ఉన్నప్పుడు, ఆ హిందువులకు సంబంధించినటువంటి ధర్మం పక్కదారి పడుతున్నప్పుడు, ఆ హిందువులకు సంబంధించినటువంటి మనోభావాలు దెబ్బతింటున్నప్పుడు, ఆ హిందువులకు సంబంధించిన దేవుళ్లపైన దాడులు జరుగుతున్నప్పుడు, ఇంత మెజారిటీ ప్రజలు ఉన్నటువంటి హిందువుల పక్షాన మాట్లాడితే అది నేరం ఎలా అవుతుంది? అది తప్పు ఎలా అవుతుంది? ఇప్పుడు చాలా రకాల ఈ దేశం మొత్తం కూడా చాలా పెద్ద పెద్ద ఆలయాలు ఉన్నాయి. పూరి జగన్నాథ స్వామి ఆలయం ఉంది, తిరుపతి దేవస్థానం ఉంది, తమిళనాడులో అనేక దేవాలయాలు ఉన్నాయి, అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది. ఇవన్నీ కూడా అనేక ప్రసిద్ధిగాంచినటువంటి అనేక హిందూ దేవాలయాలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఈ హిందూ దేవాలయాలన్నిటికీ కూడా వారసత్వంగా వచ్చేటువంటి సంపద ఉంది, అదంతా పక్కదారి పడుతుంది. స్వామివారికి సేవలు చేయటం కోసం అనేక మందికి భూములు ఇచ్చారు. శివాలయాలు, రామాలయాలు గ్రామాల్లో ప్రతి చోట ఉంటాయి. శివాలయాలు, రామాలయాలు, ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయాలు, ఇలా చాలా దేవాలయాలు ఆయా గ్రామాల్లో, ఆయా పట్టణాల్లో హిందువులు నివసించేటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. వాటన్నిటికి కూడా పాలక వర్గాలు ఉన్నాయి. ఆ పాలక వర్గాలు పరిపాలిస్తున్నాయి. కాకపోతే ఆస్తుల పరిరక్షణ అనేది జరగట్లేదు. కాబట్టి ఈ రాజకీయ జోక్యం వల్ల ఆ ఆస్తులు అన్యాక్రాంతం అయిపోతున్నాయి. రాజకీయ పలుకుబడితో ఆస్తులను లాగేసుకుంటున్నారు. దేశవ్యాప్తంగా చాలా సంపద ఇట్లా దేవుళ్ళకు సంబంధించినటువంటి ఆస్తులు, దేవుళ్ళకు సంబంధించినటువంటి విలువైనటువంటివన్నీ కూడా ఇలా వెళ్ళిపోతున్నాయి. కాబట్టి వీటన్నిటినీ కాపాడాలి, వీటన్నిటిని పరిరక్షించాలి. దేవాలయాలు నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా నిత్యం ధూపదీప నైవేద్యాలతో వెలుసిల్లాలి. అదే ఈ దేశానికి ఉన్నటువంటి సంస్కృతి సౌరభం అని చెప్పి భావిస్తున్నారు. ఆయన ఒక్కటే కాదు, పవన్ కళ్యాణ్ గారు ఒక్కటే కాదు, దేశంలో ఉండేటువంటి ప్రతి హిందువు భావించేది అదే. నిత్యం పొద్దున్న లేస్తే ఇంట్లో దీపం పెట్టుకుని దేవుడికి దండం పెట్టుకునేటువంటి హిందువు వాళ్ళ దేవాలయం పవిత్రంగా ఉండాలి, వాళ్ళ దేవ దేవాలయం పరిరక్షించబడాలని కోరుకుంటాడు కదా. అలా ఎనభై కోట్ల మంది ఈ ఆంధ్ర ఈ దేశంలో, భారతదేశంలో ఎనభై నుంచి ఎనభై ఐదు వేల కోట్ల మంది సారీ ఎనభై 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 ఐదు కోట్ల మంది భారతీయులు భారతీయుల్లో హిందువులు ఉంటే వారందరి యొక్క మనోభావాలు, వారందరి యొక్క ఆశయాలు, వారందరి యొక్క ఆలోచన ఆలోచనలకి గొంతుకగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. మీకు వచ్చే అభ్యంతరం ఏంటి? మేము అడుగుతున్నాం. దేశంలో అనేక సమస్యలు వస్తున్నాయి, కరోనా లాంటి సమస్యలు వచ్చినాయి, లేకపోతే దేశంలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు వచ్చినాయి. ప్రతి సందర్భంలో కూడా పవన్ కళ్యాణ్ గారు నేనున్నానంటూ సపోర్ట్గా నిలిచారు. ఆ రోజు మీరు ఎక్కడున్నారు? నిన్నగాక మొన్న తెల్లగా ఆంధ్రప్రదేశ్లో వరదలు వస్తే తన యొక్క సొంత డబ్బులు ఆరు కోట్ల రూపాయలైనా విరాళంగా ఇచ్చినటువంటి పరిస్థితి, మీరు ఎక్కడున్నారు? కేరళలో వరదలు వస్తే మీరు ఎక్కడున్నారు? హైదరాబాద్లో వరదలు వస్తే మీరు ఎక్కడున్నారు? మీరు మీ దగ్గర నుంచి ఒక రూపాయి అయినా ప్రభుత్వానికి కానీ సీఎంఆర్ఎఫ్కి కానీ ఏ ప్రభుత్వానికైనా సహాయం చేశారా? పోనీ హిందువులకు సహాయం చేయకపోతే పర్వాలా, హిందువులంటే మీకు పడదు, మీరు హిందూ ద్వేషి, మీ కమ్యూనిస్టు భావజాలం ఉండొచ్చు, మీకు ఈ దేశం అంటే కూడా పడదు కదా. విదేశాల విదే మన దేశాన్ని కించపరుస్తూ వేరే దేశాలను పొగిడేటువంటి మీలాంటి ఆ కుహానా లౌకికవాదులు ఈ దేశంలో చాలామంది ఉన్నారు. మీరు మరి ఎక్కడైనా ఏ సమస్య పైన స్పందించారా? పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలా? ఒక డిప్యూటీ సీఎంగా ఆయన పంచాయతీరాజ్ శాఖను తీసుకొని ఆ పంచాయతీరాజ్ శాఖకు నిధులను సమకూర్చి పెద్ద ఎత్తున పనులు జరగటానికి కారక కారణమయ్యాడు ఆయన. ఆయన యొక్క సొంత డబ్బులు ఆరు కోట్ల రూపాయలు, పంచాయతీలకి రెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి, సొంత డబ్బులు రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కోటి రూపాయలు ఇచ్చారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు. కోట్ల రూపాయల డబ్బులు ఆయన సొంత డబ్బులు, ఆయన సంపాదించిన డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఆయన శాఖల్లో రూపాయి జీతం తీసుకోకుండా ఆయన శాఖలను పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఆయన శాఖల్లో బ్రహ్మాండమైనటువంటి పురోగతి వస్తుంది. అటవీ శాఖకు సంబంధించిన సమీక్షలు చేస్తున్నారు. రీసెంట్గా కర్ణాటకకు సంబంధించినటువంటి ఒక అటవీ శాఖ మంత్రితో ఇక్కడ ఏనుగుల సమస్య ఉంది అంటే ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఏనుగులను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు చేసే పనులపైన గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉందా? నిరంతరం ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టి నిరంతరం ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మీరు జస్ట్ ఆస్కింగ్ ఏంటి? మీరేం చేస్తున్నారు? మీరు ఒక సినిమా నటుడిగా సినిమాలు చేసుకుంటే మాకు అభ్యంతరం లేదు. మీరు రాజకీయాల్లో ఏలుబెట్టి రాజకీయ నాయకులుగా రాజకీయ నాయకుడిగా మీరు ప్రశ్నించేటప్పుడు మిమ్మల్ని కూడా మేము అడగాల్సి వస్తుంది. జస్ట్ ఆస్కింగ్, మీరేం చేస్తున్నారు? మీరేమీ చేయకుండా కేవలం చేతిలో సెల్ ఫోన్ ఉంది కదా అని చెప్పి రోజు ట్విట్టర్ వేదికగా పవన్ కళ్యాణ్ గారిని అడగటమే మీ పనే?
మీరు అడిగే వాటికి సమాధానం చెప్పాలి కదా. మేము కూడా అడుగుతున్నాం, మీరు సమాధానం చెప్పండి. మీరెవరు అసలు? మీకేంటి సంబంధం? ఈ మాట్లాడుకునే విషయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిపాలనకు సంబంధించి కానీ, లేకపోతే మా హిందూ ధర్మానికి సంబంధించి కానీ, హిందూ దేవాలయాలకు సంబంధించి కానీ, తిరుపతి లడ్డు ప్రసాదం విషయంలో కానీ, వీటన్నిటిలో ప్రకాష్ రాజ్ గారు మీకేంటి సంబంధం? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? మీ వెనక మీ వెనక ఎవరున్నారు? మీరు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు టార్గెట్గా విమర్శలు చేస్తున్నారు? దానికి సమాధానం మీరు ముందు చెప్పండి. సమాధానం చెప్పిన తర్వాత మీరు అడగండి. మీకు సంబంధం లేని విషయాల్లో మీరు మాట్లాడుతా అంటే చూస్తే ఎలా ఊరుకుంటారండి? ఒకసారి యథాలాపంగా జరగవచ్చు, రెండోసారి జరగవచ్చు. కావాలని ఉద్దేశపూర్వకంగా పదే పదే పవన్ కళ్యాణ్ గారి టార్గెట్గా మీరు ఈ ట్వీట్లు చేయటం అనేది ఏదైతే ఉందో అది నిజంగానే చాలా దుర్మార్గం. మీకోసం నిలబడ్డటువంటి వ్యక్తుల్ని మీరు కించపరుస్తూ మాట్లాడటం, ఎక్కడో కర్ణాటక సంబంధించిన మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్లో మా ఎన్నికల్లో నిలబెట్టి అండగా నిలబడినటువంటి మెగా కుటుంబం పైన మీరు విషంగా కట్టం అంటే ఒక హిందూ వ్యతిరేకిగా మీరు, అంటే హిందువులు ఈ దేశంలో మనుషులు కాదా? ఈ దేశంలో భాగం కాదా? హిందువులు వాళ్ళ యొక్క ధర్మం కోసం వాళ్ళు పోరాటం చేయకూడదా? వాళ్ళ ధర్మ పరిరక్షణ కోసం వాళ్ళు నిలబడకూడదా? ఏం మాట్లాడుతున్నారండి అర్థం పర్థం లేకుండా? మీలాంటి కుచితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు, కుహానా మేధావులు, మీకు అర్థం, మీకు ఇవన్నీ ఏం అర్థం కావు. మీకేంటంటే పాపులారిటీ కోసం, గుర్తింపు కోసం ఒక పెద్ద పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి పైన కామెంట్స్ చేస్తే ప్రజలంతా నన్ను చూస్తారనేటువంటి దీనికి ఒక తాపత్రయం తప్ప దీంట్లో ఇంకేముందండి?